ఆయన యెహోవా మందిరములో ఆయనను స్తుతించి కీర్తించడానికి కొంతమందిని ప్రత్యేకంగా ప్రతిష్ఠించాడు. వారు ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడిన వారి పాటలు పాడుటకు, వాయిద్యములు వాయించుటకు, యెహోవాను గూర్చి గానము చేయుటకును అయా వారు ఏర్పాటు చేయబడి ప్రభును మహింపరిచినారు. కాబట్టి ఇవ్వబడిన ప్రతి తలాంతు ప్రభువులో వర్ధిల్లేటట్లు ప్రతి బిడ్డను నీ మహిమకు సాక్షిగా నిలబెట్టుకోమని నేను స్తుతిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. అయ్యా మా ప్రభు నిరంతరం జీవించుచున్నవాడు గనుక ఆయన మాకు సరిపోయినటువంటి ప్రధాన యాజకుడు. ఆయన మా పక్షాన నిలబడి జ్ఞాపన చేసి మేము రక్షణ పొందుటకు, మాకు రక్షణ కలుగుజేయుటకు సమర్థుడైన శక్తిమంతుడై ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. సంపూర్ణంగా మమ్మల్ని రక్షించడానికి మా ప్రభు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి మమ్మల్ని నిశ్చయముగా నీ ఎదుట నిలబెట్టగలడు. మాకు కావలసినటువంటి ప్రతి ఈవిని, ప్రతి పరిశుద్ధతను, లేక ప్రతి ఆ యొక్క యోగ్యతను మా ప్రభు మాకు దయచేయగలడయ్యా. అలాంటి ప్రభు ద్వారా నీ బిడ్డలను వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా ఇదిగో సంఘంలో నేను ఎవరు బలహీనులై ఉన్నారు వాళ్ళని బలపరచండి నాయనా. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు అక్కర్లు ఉన్నాయో నాయనా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో తండ్రి, వాళ్ళందరి అవసరాలు నీ ప్రియకుమార్ నామములో తీర్చి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ స్తోత్రాలు. అయ్యా నజీర్ని జ్ఞాపకం చేసుకుని పరిపూర్ణమైన ఆరోగ్యమును దయచేస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే బీబమ్మను కూడా తండ్రి మంచి ఆరోగ్యం ఇచ్చి నన్ను నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. అలాగే నాయన ఘనసాయి దాన్ని జ్ఞాపకం చేసుకునండి. అయ్యా మీ కృప చొప్పున మేలుతో నింపి ప్రభువా ఆ బిడ్డకు కూడా కావలసిన స్వస్థత కలుగుటకు యేసయ్య పరలోకములో తండ్రి దగ్గర విజ్ఞాపన చేసి ప్రభువా నీవే విడుదల కలుగు చేయి ప్రభువా, నీ నామంలో కలుగు చేయి ప్రభువా, ఆ స్వస్థతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీ కొందనాలు. అలాగే ప్రణీతిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నది మీ స్తోత్రాలు. ఆ బిడ్డను కూడా తండ్రి పరిపూర్ణమైన విడుదల చేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీ కొందనాలు. నాయన మీ మహిమ చొప్పున ఆ బిడ్డను కూడా రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి, మీ స్తోత్రాలు. నాయన ఇదిగో మరి మీ దాసు రక్షణ యవనస్తులైన బిడ్డలు రక్షించబడిన వారు ఉంటున్నారు నాయన. అలాగే మీ కుమార్తె స్మైలీని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. రక్షించబడిన కుమార్తె బలం కలిగి స్తుతించి నాయన నీ నామాన్ని ఘనపరుచుకునేటువంటి స్థితిలో ఆ బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీ స్తోత్రాలు. అలాగే ప్రభువా మరి స్టీఫెన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రక్షించబడిన ఆ బిడ్డను కూడా బలపరచండి ప్రభువా, నిన్ను మహిమపరిచే రీతిగా నీ తలాంతులతో ఆ బిడ్డను నింపి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీ స్తోత్రాలు. అలాగే మా ప్రియ తండ్రి సైమన్ రక్షించబడి ఉన్నాడు, ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీ స్తోత్రాలు. ఆ బిడ్డను కూడా బలపరచండి దేవా, మీకు వందనాలు. ఇంక నువ్వు నైనా రక్షణ కొరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కృపను దయను తోడుగా ఉంచి రక్షించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే సంఘ పరిచర్యలో చేర్చబడి నైనా నిన్ను ఆరాధించుతున్న బిడ్డలు ఆయా ప్రాంతాల్లో నుంచి వస్తున్నారు నైనా. పెదరకట్ల నుండి, చిన్నారకట్ల నుండి, కంబాలపాడు నుండి, అయా నందిపాలెం నుండి, ఓబులపల్లి నుండి, మల్లవరం నుంచి, పొదిలి నుంచి, దేవా ఆయా ప్రాంతాల్లో నుంచి నీ ప్రజలు వచ్చి నీ సన్నిధిలో చేరి అయా నిన్ను ఆరాధించుతున్నారు నాయనా. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చి ప్రభు మహిమ కొరకై వాళ్ళని సిద్ధపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా అలాగనే మా ప్రియ తండ్రి నాయనా మరి సెప్టెంబర్ మాసము 7, 8 తారీఖులు జరగబోతున్న నైనా మరి రెండో వార్షికోత్సవపు సువార్త ఉద్యమ కూటములను మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ యొక్క కృతజ్ఞత సువార్త కూడికలను మీరు దీవించి నైనా ఇందులో నైనా ఎంతమంది అయితే ఈ యొక్క నాయన మరి పాలు పంపులు పొందబోతున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకునేటట్లు మీరు ఆశీర్వదించండి నాయన. మీకు స్తోత్రాలు అయ్యా. నీవే కార్యమును జరిగించి అభివృద్ధి పరిచే దేవుడు అని మీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. మీ కుమారుని మహిమ కొరకై జరిగించండి నాయన. దూర ప్రాంతం నుంచి రాబోతున్న సేవకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు అయ్యా. మరి మీ సేవకులు మీ ఏడంతల ఆత్మతో నింపి ఓ దేవా 7 ఆత్మలు కలిగినటువంటి మా తండ్రి నీ కుమారుడైన ప్రభు ద్వారా బిడ్డను మీరు వాడుకుని ప్రాంతమంతటిని మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఆ యొక్క మీటింగ్స్ కొరకై సిద్ధపడుతున్న బిడ్డలను, పాటలు పాడే బిడ్డలను, వాయిద్యములు వాయించే బిడ్డలను, పరిచర్య చేసే బిడ్డలను ఓ దేవా మీ పరిశుద్ధ ఆత్మ శక్తితో నింపండి దేవా. మీకు స్తోత్రాలు. బలమైనటువంటి కార్యములు వాళ్ళ ద్వారా జరిగేటట్లుగా నాయన అనేకులు ఆనందించేటట్టు నీ కార్యములతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. నేను ఎవరు బలహీనతలు ఉన్నారు వారిని బలపరిచి నాయన అస్వస్థతలు ఉన్న వారికి స్వస్థతనిచ్చి దేవానికి మహిమకరంగా మార్చుకొని ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి ఈ యొక్క ఉదయకాలపు నాయన ఉపవాస ప్రార్థనలో చేరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతిఫలంతో నింపండి నాయన. ఆదివారము నాయన ఇదిగో తండ్రి మరి ప్రేమ విందు కార్యక్రమంలో సహాయం చేస్తున్న ప్రజలు ఉంటున్నారు నాయన. నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వాళ్ళ ఫలాలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రియాంక ప్రభువా గర్భఫలం దయచేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. సో నీకు తండ్రి గర్భఫలం ఇచ్చి మహిమ పొందమని నీకు స్తుతిస్తున్నాం అయా తండ్రి. పరిచర్యలు ఎవరు ఎలాంటి అవసరతలు కలిగి ఉన్నారు వాళ్ళ అవసరాలు అక్కర్లు అన్నీ తీర్చి నీ కుమారుని పేట మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగో విజ్ఞాపన చేస్తున్న యేసయ్యా, వీళ్ళందరినీ నేను జ్ఞాపకం చేసుకుని ఎవరెవరికి ఎలాంటి తలాంతులు మీరు ఇచ్చారో, ఎవరిని ఏ రీతిగా మీరు నిలబెట్టుకుంటున్నారో వాళ్ళందరి కొరకు తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేసి ఎవరికి రావాల్సిన ప్రతిఫలం వారికి అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకొని మీ నామము ద్వారా రక్షణ పరలోకంలో గొప్ప ఆనందాన్ని మాకును కుటుంబానికి బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరోసారి రేవలగడ్డ సంఘాన్ని బట్టి, చింతకుంట సంఘాన్ని బట్టి దేవా మరి పుట్టువారిపల్లి సంఘాన్ని బట్టి, తోపడి సంఘాన్ని బట్టి, అయా కొడుకులమెట్ట సంఘాన్ని బట్టి, అలాగే తండ్రి మీ చిత్తమైతే నైనా మరి నైనా చిన్నకట్లోని సంఘాన్ని కూడా మీ మహిమ కొరకై మీరు సిద్ధపరచండి నైనా. మీ చిత్తమును బట్టి నైనా రానున్న దినాల్లో నైనా దర్శిలో పరిచర్య ప్రారంభించాలనుకుంటున్నాం, మీ సహాయం చేయండి. మరి మీ చిత్తమైతే నన్ను పెదారికట్లో పరిచర్య ప్రారంభించబడుకు సహాయం చేయండి నేను. సమస్తమును మీ చేతులకు అప్పగించుకుంటూ నీ ప్రియకుమారుని మహిమ నిమిత్తం సమస్తమును జరిగించి సిద్ధపరచుకోమని ఈ దినం చేరువచ్చిన బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునమని మా ప్రియరక్షకుడు నీ కుమారుడైన యేసు ప్రభు నామములు స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సమాధానం చేరువచ్చిన మనకు సర్వలోకములను సార్వత్రిక సంఘానికి సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ.